హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలకు సంబంధించి మనం మాట్లాడుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్లో గెలవబోయేది ఎవరు, టీడీపీనా ycp నా అని. ఈ రెండు పార్టీలకు సంబంధించి మాత్రమే రాష్ట్రానికి సంబంధించిన చర్చ జరుగుతుంది. బట్ కేంద్ర స్థాయిలో జాతీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయనే దానిపైన ఆసక్తిని కనబరుస్తూ ఉన్నారు. సో ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి వర్సెస్ జగన్మోహన్ రెడ్డి వార్ ఆంధ్రప్రదేశ్లో జరిగింది. సో ఎన్డీఏ చాలా ధీమాగా ఉంది. ఎన్డీఏకి సంబంధించిన నాయకులు కూడా అదే స్థాయిలో ధీమాను వ్యక్తం చేస్తూ ఉన్నారు. 16కు పైగా ఎంపీ స్థానాల్ని ఆంధ్రప్రదేశ్లో మేము గెలుచుకోబోతున్నాం అంటూ అమిత్ షా గారు ఇప్పటికే ప్రకటించారు. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన రాష్ట్ర నాయకులు కూడా కేంద్ర నాయకత్వానికి ఒక నివేదిక ఇచ్చారు. భారీగా మనం సీట్లు గెలవబోతున్నాం, కూటమి విజయం సాధించబోతుందనే నివేదిక రాష్ట్ర నాయకత్వం ఇప్పటికే భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వానికి ఇచ్చింది. సేమ్ టైం తెలుగుదేశం పార్టీ నుంచి మాత్రం పార్టీ వైపు నుంచి పార్టీ నాయకత్వంలో మిగతా పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకుల్లో ధీమా కనపడుతుంది కాబట్టి, కానీ పార్టీకి సంబంధించిన కీలకమైన నేతలుగా ఉన్న పార్టీ అధ్యక్షుడు కావచ్చు, జనరల్ సెక్రటరీ కావచ్చు, వాళ్ళిద్దరూ కూడా ఇప్పటివరకు విజయం పైన ధీమాని వ్యక్తం చేసిన పరిస్థితి చాలా తక్కువ సందర్భాల్లో కనపడుతుంది. పార్టీ ముఖ్య నాయకులతో మాట్లాడుతున్నారు తప్ప ఓపెన్గా బయటకు వచ్చి ఎక్కడ మేము గెలుస్తున్నామనే ధీమాని వాళ్ళు వ్యక్తం చేయలేదు. సో ఆ పార్టీలో ధీమా అలా ఉంది. వైఎస్ఆర్ congress పార్టీకి సంబంధించిన ధీమా కూడా చూస్తున్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు 151కి పైగా స్థానాలు మేము గెలుచుకోబోతున్నామని. తాజాగా కూడా ఆయన అదే మాట కట్టుబడి ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నానని చెప్తున్నారు. విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయడానికి సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నామని చెప్తున్నారు. ముహూర్తం పెట్టారు, 9వ తారీఖు అని డేట్ పెట్టారు. సో ఇంత కాన్ఫిడెన్స్గా వైఎస్ఆర్ congress పార్టీ ఉంది. వచ్చే 5 ఏళ్ళు కూడా ఇదే స్థాయిలో ప్రజలకు అభివృద్ధి సంక్షేమ పథకాలను అందిస్తామంటూ జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేస్తున్నారు. సో ఈ మూడు పార్టీలు విజయం పైన ధీమా ఉన్నాయి. జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే congress పార్టీ పరిస్థితి ఏంటి? ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సరిగ్గా నెల 2 నెలల ముందు ఆంధ్రప్రదేశ్ congress అధ్యక్షురాలుగా ys sharmila గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో congress పార్టీకి సంబంధించిన చర్చ కనపడింది. congress పార్టీకి సంబంధించిన ఓట్లు, ఎవరి ఓట్లను congress పార్టీ తీసుకుంటోంది, ఏ స్థాయిలో ఓట్లను congress పార్టీ తీసుకుంటుందనే చర్చ కూడా చూసాం. కడప సెంట్రిక్గా ys sharmila పోటీ చేస్తున్నప్పటికీ, కడప సెంట్రిక్గా ఆమె క్యాంపెయిన్ చేస్తూ వస్తున్నప్పటికీ, బట్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానమైన మీడియా వైఎస్ షర్మిలకు చాలా ఎక్కువ ఫోకస్ ఇస్తూ వచ్చింది, ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ వచ్చింది. సో congress పార్టీ అధిష్టానం కూడా ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి ఫలితాలు వస్తాయనే దానిపైన ఆసక్తిగా ఎదురు చూస్తుంది. ఆంధ్రప్రదేశ్లో congress పార్టీ అధిష్టానం ఎంపీ టికెట్లు వస్తాయనే నమ్మకంతో అయితే లేదు, కానీ అక్కడ పరిస్థితి ఏంటి అని ఆరాధీసే ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారితో కూడా congress పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడారు. ఆయన ఇండి కూటమిలోకి తీసుకోవడానికి సంబంధించిన ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఇలాంటి వార్తలు వస్తున్నాయి. దానికి బలం చేకూరుస్తూ జైరాం రమేష్ గారు గతంలో చెప్పారు, ఆయన అవసరమైతే ఎన్డీఏ కూటమిలోని భాగస్వామ్య పార్టీలు కూడా మా వైపు రాబోతున్నాయి, ఏ కూటమికి మెజారిటీ రాదు, సంకీర్ణం వస్తుంది, సంకీర్ణం వస్తే ఎన్డీఏ కూటమిలో ఉన్న పార్టీలు కూడా మాతో వస్తాయంటూ ఒక మాట జైరాం రమేష్ మాట్లాడారు. సో ఇది టీడీపీని ఉద్దేశించి మాట్లాడారా, ఇంకెవరిని ఉద్దేశించి మాట్లాడారో చూడాల్సి ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో తమతో ఉండరేమో అనే ఆలోచన congress పార్టీకి కనపడుతుంది. సో congress పార్టీకి అటువంటి ఆలోచన ఉంది. రేపు congress పార్టీ ప్రత్యేక హోదాకు సంబంధించి ఇచ్చిన హామీ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి రేపొద్దున congress పార్టీకి మద్దతు అవసరమైతే ఇవ్వకుండా ఉండే పరిస్థితి ఉంటుందా? ప్రత్యేక హోదా ఫైల్ పైన మొదటి సంతకం పెడతానని congress పార్టీ చెప్తుంటే జగన్మోహన్ రెడ్డి మద్దతు congress పార్టీ అవసరమైతే ఇవ్వకుండా ఉంటారా చర్చ కూడా ఒకటి పక్కన ఉంది. అయితే ఇప్పుడు congress పార్టీ రాష్ట్ర శాఖ ఏఐసీసీకి ఏమైనా నివేదిక ఇచ్చింది అనేది చర్చ. congress పార్టీ రాష్ట్ర శాఖ ఏఐసీసీకి ఓ నివేదిక ఇచ్చింది ఆంధ్రప్రదేశ్లో ఫలితాల సరళికి సంబంధించి, ఆంధ్రప్రదేశ్లో ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే దానికి సంబంధించి. ఆంధ్రప్రదేశ్లో ఫలితాలు ఎన్డీఏ గెలవబోతుంది అని congress పార్టీ చెప్పే పరిస్థితిలో లేదు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగానే congress పార్టీ క్యాంపెయిన్ చేసింది. ఎన్డీఏని పల్లెత్తు మాట అనకుండా క్యాంపెయిన్ నడిచింది. ఇప్పుడు ఎన్డీఏ గెలవబోతుంది అని నివేదిక ఇచ్చే పరిస్థితిలో ఉంటే ఇది బయాస్డ్గా రాష్ట్ర నాయకత్వం ఉంది అనే మెసేజ్ వెళ్తుంది. కాబట్టి క్షేత్రస్థాయిలో పరిస్థితి ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా congress పార్టీ కొంతమంది ముఖ్య నాయకులకు అటువంటి బాధ్యతలు అప్పచెప్పింది. సో అటువంటి ముఖ్య నాయకులు ఆంధ్రప్రదేశ్లో క్షేత్రస్థాయిలో పర్యటించిన తర్వాత, క్షేత్రస్థాయిలో నుంచి సమాచారం తీసుకున్న తర్వాత ఏ పార్టీ గెలవబోతుంది అనే దానిపైన ఒక అంచనాకు వచ్చారు. ఆ అంచనాకు వచ్చిన తర్వాత వైఎస్ షర్మిలారెడ్డికి దానికి సంబంధించిన నివేదిక ఇచ్చారు. వైఎస్ షర్మిలారెడ్డి ఏఐసిసి నేతలకు ఒక సమాచారాన్ని, ఒక నివేదికని ఇచ్చారు. ఆ నివేదిక ప్రకారం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సానుకూల వాతావరణం ఉంది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఎన్నిక అవడానికి సంబంధించిన అవకాశం ఉంది అనే రిపోర్ట్ని congress పార్టీ రాష్ట్ర శాఖ వైపు నుంచి ఏఐసిసికి అందించినట్టుగా సమాచారం అందుతోంది. సో ఈ సమాచారం మేరకు congress పార్టీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎవరితో టచ్లోకి వెళ్ళాలి, ఫలితాలు ఎలా ఉంటాయి, ఫలితాలు వచ్చిన తర్వాత మనం ఎవరితో లైజన్ చేయడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది, వాళ్ళకి సంబంధించి దానికి సంబంధించిన దారులు ఏంటి అనేది ఎత్తుక్కునే పనిలో ఉంది. మొత్తంగా రాష్ట్ర congress ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గెలవబోతున్నారనే అంచనాకు వచ్చినట్లుగా మనకు అర్థమవుతోంది.